పాఠశాలలో ప్రిన్సిపాల్ వెంకటరామనాయక్ పైన కొన్ని ఆరోపణలు రావడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు ప్రసాద్ అన్న గారు దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ ఉంచి ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ అవినీతి జరుగుతుంది, ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయని విచారణ చేయడం జరిగింది. ఇక్కడ పనిచేస్తున్న ప్రిన్సిపాల్ గారు ఎక్కడ లెక్క చేయకుండా విద్యార్థులకు ఏదో నాసిరకమైన బియ్యంతో అన్నం పెట్టడం వల్ల విద్యార్థులు ఆందోళనకు గురయ్యారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే ప్రసాద్ అన్న గారు కలెక్టర్తోనూ సెక్రటరీతోనూ మా ఎస్టీ కమిషన్తో మాట్లాడి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ పైన చర్య తీసుకోండి. కానీ ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు ఒకటే, విద్యార్థులకు మెరుగైన విద్య అందించే విధంగా అదేవిధంగా మౌలిక సదుపాయాలు కల్పించాలి. కానీ ఈ ప్రభుత్వం ప్రత్యేకమైన చొరవతో గిరిజన ముద్దు బిడ్డలకు అందరికీ మౌలిక సదుపాయాలు కల్పించమంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నిర్లక్ష్య వైఖరి వల్ల విద్యార్థులను పక్కదారి పట్టిస్తున్నారు. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి నిన్ననే ప్రిన్సిపాల్ గారిని సస్పెండ్ జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు విద్యార్థులను బాగా చూసుకోవాలా, అన్ని మౌలిక సదుపాయాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. ఇప్పుడు విద్యార్థులు కొన్ని సమస్యలు అడిగారు. ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వెంటనే ఎమ్మెల్యే ప్రసాద్ అన్న గారు ఈ సమస్యలను పరిష్కరిస్తాం. ఆ సమస్యలు పరిష్కరించే ముందులోనే ఇక్కడ ఉన్న స్థానిక సమస్యలు వెంటనే ఎమ్మెల్యే గారు చొరవతోనే నేను చేస్తానని ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం చాలా సంతోషం. విద్యార్థులు మీరు మంచి భవిష్యత్తు కలిగిన విద్యార్థులు, మీరు అన్ని విధాలుగా బాగా చదువుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీ తల్లిదండ్రులకు మంచి పేరు ప్రతిష్టలు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇన్ని రోజులుగా పిల్లలు ఆందోళన చెందుతున్నటువంటి ఈ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు ఆందోళన చెందుతున్నటువంటి విషయం మా దృష్టికి వస్తుంది. నిన్న కాక మొన్నటి రోజున పిల్లలే ఫోన్ చేస్తున్నారు. నేను ఊర్లో లేకపోవడంతో మా పిఏ గారు స్పందించి ఆయన సంబంధిత కమిషనర్ గారికి కూడా ఇష్యూని ఎస్కలేట్ చేయడం జరిగింది. దాని మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటూ సంబంధిత అధికారిని.